Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలిరామ్. పౌర్ణమి సందర్భంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో అమ్మవారి పల్లకి ఊరేగింపు.
రాజరాజేశ్వరి
భువనేశ్వరి రాజరాజేశ్వరి
భువనేశ్వరి రాజ పరమానంద రూపిణి పాలయమా.
పాలయమా నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ. శివ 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 నమః శివాయ.
శివ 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 నమః శివాయ.
హర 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 నమః శివాయ. జగజననీ రాజరాజేశ్వరి మాతాకి రాజరాజేశ్వరి మాతాకి
జై. జై.
రాజేశ్వరి మాతాకి రాజరాజేశ్వరి మాతాకి రాజరాజేశ్వరి మాతాకి రాజరాజేశ్వరి మాతాకి రాజరాజేశ్వరి మాతాకి
జై. జై. జై.
జై.
రాజరాజేశ్వరి మాతాకి రాజరాజేశ్వరి మాతాకి
జై. జై.
మహాదేవ
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర.
తీసుకోండి.
అందరికీ చూడండి, తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి పల్లకి ఊరేగింపు ఎంత బాగా జరిగిందో కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.